హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Padigela Diaries. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మంచి హెల్దీ అయిన godhuma ravva upma. అలాగే ఈ ఉప్మాలోకి కాంబినేషన్గా పప్పుల పొడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక గ్లాస్ వరకు గోధుమ రవ్వను వేసుకొని రవ్వను లైట్గా వేయించుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. రవ్వను వేయించుకోవడం వల్ల ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పది పన్నెండు జీడిపప్పు పలుకులు వేసుకొని జీడిపప్పును కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి ఉప్మాలోకి. జస్ట్ ఉల్లిపాయ ముక్కలు మెత్తపడితే సరిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక మీడియం సైజు టమోటా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని టమోటా ముక్కలను మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ రవ్వకి రెండున్నర గ్లాస్ వరకు నీళ్ళను వేసుకొని తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పును చెక్ చేసుకోవాలి. ఉప్పు తక్కువైతే వేసుకోవచ్చండి. తర్వాత మూత పెట్టి ఎసరును మరగనివ్వాలి. ఇలా ఎసరు మరిగిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టి రవ్వను ఉడికించుకోవాలి. రవ్వ మగ్గేలోపు ఈ ఉప్మాలోకి పప్పుల పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పుల పొడి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పును వేసుకోవాలి. అలాగే నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి వేసుకోవాలి. అలాగే నాలుగైదు ఎండుమిరపకాయలను వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలను వేసుకొని వీటన్నింటిని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి రవ్వనంతా కలుపుకోవాలి. చూడండి, రవ్వ అనేది పొడి పొడిగా వచ్చింది. ఈ ప్రాసెస్లో చేసినట్లయితే ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి ఉప్మా. అలాగే కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని నెయ్యి ఫ్లేవరు ఉప్మాలోకి బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. చూడండి, రవ్వ అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా.
ఇప్పుడు మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఇప్పుడు వేడి వేడి ఉప్మాని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇందులోకి పప్పుల పొడిని వేసుకొని సర్వ్ చేసుకుంటే ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.